Tenali పట్టణంలో హనుమత్ జయంతోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక షరాఫ్ బజార్లో వెంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో 17వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమాన్ జయంతి మహోత్సవాలు ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో 17వ వార్షిక లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాల్లో భాగంగా శనివారం సింధూర అర్చన వైభవంగా జరిగింది. పంచామృత స్నపన విశేష అర్చనలు జరిగాయి. సాయంత్రం విశ్వక్షేణ పూజ, లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ 11 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు జరుగుతాయని తెలిపారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం నేతృత్వంలో ప్రతిరోజు జరిగే 108 సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణంలో 108 సార్లు చాలీసా పారాయణం చేసిన భక్తులకు ఆలయ ప్రాంగణంలో స్వామివారి అన్నప్రసాదాన్ని అందచేయటం జరుగుతుందని వివరించారు. శనివారం సింధూరం రాసినట్లు తెలిపారు. కార్యక్రమంలో వంశ పారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి, కిరణ్ కుమార్, సురేష్, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, ట్రస్ట్ సభ్యులు గుడివాడ బాలకృష్ణ, మూర్తి వెంకటేశ్వరరావు, మూడుపల్లి చంద్రశేఖర్, గాజుల రాజేంద్ర ప్రసాద్, వెంకటేష్, మద్దు హరీష్, పలువురు సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
Tenali పట్టణంలో ఎంతో చారిత్రాత్మక ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో గత 3 రోజులుగా స్వామివారి వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు, 17వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున ఉదయం స్వామివారికి విశేష పూజలతో పాటు శ్రీ మంజుసూక్త హోమము, హనుమత్ గాయత్రి హోమాన్ని ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రం సింధూరార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన ఆధ్వర్యంలో అనేక మంది మహిళామణి భక్తులు విశేషంగా పాల్గొని సుమారు 125 మంది మహిళా మంది భక్తులు పాల్గొని 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం జరిగింది. వారందరికీ కూడా పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అలాగే శనివారాన్ని పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర గానామృతం కార్యక్రమం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జూన్ 1వ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో 50 మంది భక్త జనావళి విశేషంగా పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
Please subscribe to our YouTube channel.